వాగత్ విృప్త వాగత్ ప్రతిపత్త జగతపితర వందే పార్వతీ పరమేశ్వర సరాచువరసమారంభా శృంగరాచార్య మధ్యమాన్ అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరాం ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ గురుశుక్రశనిభ్యరాహవే కేతవే నమ శృంగేరు జగత్గరు పీఠాధిపతులకి కంచపీఠాధిపతులకి నమస్కారం తెలియచేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభితా ఆదిత్యా సోమాయ మంగళాయ బుధాయ గురుశుక్రశనిభ్యశ్చరాహవే కేతవేనమా శృంగేరి చిల పూర్తి పీఠాధిపతులకి కంచి పీఠాధిపతి నమస్కారాలు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం ఈ రోజున మనము నవంబర్ పదహారో తారీఖు రోజు నుంచి నవంబర్ ముప్పైవ తారీఖు వరకు ఉన్నటువంటి గ్రహ సంచార రీత్యా ద్వాదశ రాష్ట్ర వారికి ఏ విధంగా ఉండబోతుంది అలాగే ఏ ఏ రోజుల్లో ఏ విధంగా ఖర్చులు ఎప్పుడు ఉంటాయి ఆదాయం ఎప్పుడు ఎక్కువగా ఉంటుంది మానసికంగా ప్రశాంతంగా ఎప్పుడుంటారు అలాగే ఆందోళనతో కూడుకున్నటువంటి రోజులు ఎప్పుడు ఉంటాయి ఆరోగ్యంతో ఎలా అనారోగ్యంతో ఎప్పుడు బాధపడుతుంటారు ఇత్యాది అనేక విషయాల గురించి విపులంగా ఈ కార్యక్రమంలో చర్చించుకోబోతున్నాం నవంబర్ పదహారో తారీఖు నుంచి ముప్పై తారీఖు వరకు కుంభరాశి వారికి ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకునే ముందు గ్రహ సంచారం గురించి తెలుసుకుందాం ఇక రాశిలోనే శని సంచారము రెండవ స్థానంలో రాహువు నాలుగో స్థానంలో గురువు వక్రీకరించి ఉండడం ఆరవ స్థానంలో పూజలు స్తంభించి ఉండడం ఇక ఎనిమిదవ స్థానంలో కేతువు పదవ స్థానంలో రవి బుధులు పదకొండవ స్థానంలో శుక్రుడు బెరసి చూసుకున్నట్లయితే శని వక్ర త్యాగం కారణం చేత గత కొన్ని రెండు మూడు మాసాలుగా ఇబ్బందికర పరిస్థితులు అనేటివి ఒక రకంగా ఉంటే ఈ కుంభరాశి వారికి ఈ పదిహేనవ తారీఖు నుంచి శని వక్రత్యాగం చేసినట్టు కారణం చేత కొన్ని విభిన్నమైన పరిస్థితులు అనేవి గోచరమవుతున్నాయి ఇక ప్రధానంగా చూసుకుంటే ఈ కుజుడు స్తంభించి ఉండడం ఈ కాలం చేత ఇదొక్కటే కలిసి వచ్చేటువంటి అంశము ముఖ్యంగా ఇదొక్కటే కలిసి వచ్చేటువంటి అంశము ముఖ్యంగా గమనించుకున్నట్లయితే రవి బుధుడు అనుకూలమైన పరిస్థితి బుధుడు కొంతవరకు యోగిస్తాడు ఈ పది ఈ పదిహేను రోజుల వరకు శుక్రుడు కొంతవరకు యోగిస్తాడు కానీ కేతువు రాహువు గురువు మరియు రవి శని ప్రధానంగా ఒక రెండు మూడు గ్రహాలు తప్ప మిగతా గ్రహాల యొక్క అనుగ్రహం సంపూర్ణంగా లేదు మరియు గ్రహ సంచారము గ్రహ గతులు ఎలా ఉన్నప్పటికీ గ్రహ గతులు మాత్రం ఇక్కడ గ్రహ సంచారం కొంత అనుకూలంగా లేదు కానీ గ్రహ గతులలో కనుక చూసుకున్నట్లయితే చాలా మనకు విభిన్నమైన పరిస్థితులు మనకు ఒక చెప్పినట్టుగా ఒకరు చెప్పినట్టుగా ఎక్కడ తగ్గాలో నేర్చుకోవాలి ఎక్కడ ఎదగాలో నేర్చుకోవాలి కాబట్టి ఇప్పుడు సమయం ఈ కుంభరాశి వారికి చాలా మనకు మైనస్ అనేటువంటి పొజిషన్లో ఉంటుంది అంటే మైనస్ అంటే ఏంటి ఎక్కడో అధపాత్రాల లోకమే పడిపోరండి వీక్షించేటువంటి ప్రేక్షకులు గమనించాలి ఏమీ జరగదు కాకపోతే పరిస్థితులు అనుకూలంగా ఉండవు అనుకూలించినటువంటి వ్యక్తి యొక్క జీవితం సంతోషం ఎట్లా ముందుకు వెళ్తాడు కానీ అనుకూలంగా లేనప్పుడు మనము ఎక్కువగా అత్యాసకి పోకూడదు గొప్ప గొప్ప విజయాల కోసం బాగా మనసులో పెట్టుగా ఎక్కువగా ఆరాటపడకూడదు సాధారణంగా గడిపేందుకు ప్రయత్నం చేయాలి ఎందుకంటే ఉన్నటువంటి పదిహేను రోజులలో పది రోజులు మీకు అనుకూలంగా దేవుడి ఉన్నది ఇంకా ఐదు రోజులు ఆ ఐదు రోజుల్లో కొంతవరకు ప్రతికూల ఫలితాలు అనేటువంటివి తగ్గుతాయి ఒక గ్రహం మాత్రం ఎంతవరకు మిమ్మల్ని రక్షించగలుగుతుంది చాలా గ్రహాలను కూడా అనుకూలంగా ఉండాలి కదా వాస్తవాన్ని గమనించే ప్రయత్నం చేయండి నిరాశ పడకండి అత్యాశకు ఎక్కువగా ఫలితాలను ఊహించుకోకండి అంత గొప్పగా సాగుతుందని మాత్రం అనుకోకండి పరిస్థితులకి తగ్గట్టుగా తగ్గి ఉండే ప్రయత్నం చేయమని చెప్తున్నాం కానీ మీ జీవితం వ్యతిరేకం అవుతుందని ఎక్కడ చెప్పడం లేదు ఈ విషయాన్ని గమనించుకొని దీనికి తగ్గట్టుగా మీ మనస్సుని సంభాళించుకొని ముందడుగు వేసే ప్రయత్నం కుంభరాశి వారు చేయండి తప్పకుండా మీ గురించి జరుగుతుంది ఇక గమనించుకున్నట్లయితే ప్రధానంగా ఈ సంబంధించినటువంటి శుక్ర సంచార ప్రభావన కొంతవరకు మేలు జరుగుతుంది అనగా దాంపత్య సమస్యలు తొలగిపోయే అవకాశాలు గోచరం అవుతున్నాయి వివాహ సంబంధాలు కుదురుతాయి అలాగే ఈ ఎలక్ట్రానిక్స్ అండ్ ఎలక్ట్రికల్ రంగంలో ఉన్నటువంటి వారు న్యాయవాద వృత్తిలో ఉన్నవారు రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారు ఏజెంట్గా పనిచేసేటువంటి వాళ్ళు మనీ వ్యాపారస్తులలో ఉన్నటువంటి వాళ్ళు వీళ్ళకందరికీ కూడా అద్భుతంగా ఉంటుంది ఈ యొక్క వృత్తిలో ఉన్నటువంటి వారు మాత్రం చక్కగా అనుకూలంగా ఉంటుంది ఏ మాత్రం ఇబ్బంది పాల్సిన అవసరం లేదు ముఖ్యంగా రైతులు వేసినటువంటి ప్రతి పంట కూడాను లాభదాయకంగా వీరు దిగుబడిని పొందుతారు ఎక్కువ దిగుబడి ఎక్కువ లాభానికి ఈ యొక్క జీవితం ఈ యొక్క రైతులకి ఉంటుంది ఇక ఎఫ్ఎంసి రంగము హోటల్ ఇండస్ట్రీ మరియు రెస్టారెంట్ బిజినెస్ ఎడ్యుకేషనల్ బిజినెస్ జ్యువెలరీ రంగంలో ఉన్నవారు సూపర్ మార్కెట్లు వ్యవహరిస్తున్న వాళ్ళు జనరల్ స్టోర్లు నడుపుతున్నటువంటి వాళ్ళు వీళ్ళకి మాత్రం సాధారణం కంటే తక్కువ ఫలితాలు ఉంటాయి అంతగా చెప్పుకోదగ్గ శుభ ఫలితాలు అనేటువంటి గోచరము కావట్లేదు ఇక ప్రధానంగా నిరుద్యోగస్తులు బాగా కష్టపడితే తప్ప ఫలితాన్ని పొందలేరు విదేశీ యామము విదేశీ విద్యకు సంబంధించే ప్రయత్నాలు చాలా మటుకు గోచరమవుతున్నాయి శుభ ఫలితాలు పొందుతారు కోరుకున్న చోట విద్యాలయాల్లో విశ్వవిద్యాలయంలో మీకు ప్రవేశము లభిస్తుంది ఇక వివాహం కానీ నూతన వివాహం అయ్యే అవకాశాలు గోచరం ముఖ్యంగా సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నటువంటి వారికి అద్భుతమైనటువంటి ఫలితాలు గోచరమవుతున్నాయి నూతన ఉద్యోగ ప్రాప్తి లభిస్తుందని చెప్పవచ్చు బదిలీలు జరుగుతాయి విదేశీయానికి చేయాలని సాఫ్ట్వేర్ ఉద్యోగస్తుల కళ నెర నెరవేరబోతుంది ఇక గమనించుకున్నట్లయితే దైవానుగ్రహం ఈ యొక్క కుంభరాశికి కొంత తక్కువగా ఉన్నటువంటి కారణంగా దైవానుగ్రహాన్ని పెంపొందించుకునే ప్రయత్నం చేయండి ఈ దైవానుగ్రహాన్ని అందరికీ అందించాలనేటువంటి యొక్క సదుద్దేశంతో ఈ నెల పదిహేనవ తార నవంబర్ పదిహేనవ తారీఖు రోజున కార్తీక పౌర్ణమి సందర్భంగా పర సాక్షాత్తు పరమేశ్వరి త్రిపురాసురుని సంహరించిన క్షేత్రం త్రిపురాంతకం ఇట్టి త్రిపురాంతకంలో జాతకలు చేపడుగు విద్య వివాహ ఉద్యోగ దాంపత్య సంతాన అనారోగ్య సమస్యల నివారణకి మరియు వృషభ నిద్ర కర్కాటక సింభమే రాశిలో పుట్టిన వారికి శని దోష పరిహారార్థమై సర్వదోష నివారణ పూజల హోమాలు పరిహెడ్ పదిహేను వందల రూపాయలకి చేయించడం జరుగుతుంది అలాగే ఈ నెల అనగా కార్తీక మాసం ఆఖరి కార్తీక సోమవారం రోజున అనగా నవంబర్ ఇరవై ఐదో తారీఖు రోజున తండ్రి వైపు ఆరు తరాలు తండ్రి వైపు మూడు తరాలు ఏవైనా దుర్మార్ణాలు ఉంటే రోడ్డు యాక్సిడెంట్ ఫైర్ యాక్సిడెంట్ సూచు అయినట్టే నదిలో బావిలో పెట్టి చనిపోవడం ఇంట్లోకి వెళ్ళిపోవడం లివర్ ఫెయిల్యూర్ కిడ్నీ ఫెయిర్ క్యాన్సర్తో చనిపోవడం లేదా అరవై సంవత్సరాల లోపల ఏ విధంగా చనిపోయినా వీటిని పితృదోషాలు అంటారు ఈ పితృదోష ప్రభావం వలన కుటుంబము అభివృద్ధి ఉండదు కుటుంబ వ్యక్తుల మధ్య అవగాహన ఉండదు జీవితంలో మంచి కంటే చెడు ఎక్కువగా జరుగుతుంటుంది అలాగే వివాహాలు కాక సంతానం కలుగుక పిల్లలు ఇబ్బంది పడుతూ ఉంటారు ఏ పని చేసినా కలిసి రాదు కాబట్టి ఇట్టి పితృదోష వారికి గోకర్ణంలో నవంబర్ ఇరవై ఐదో తారీఖు రోజున సశాస్త్రీయంగా చేయించడం జరుగుతుంది అవకాశం ఉన్న వాళ్ళు కార్యక్రమం చేసి వీటి వివరాలు కూడా తెలుసుకోవచ్చు ఇక నవంబర్ పదహారవ తారీఖు నుంచి ముప్పై తారీఖు వరకు ఈ యొక్క కుంభరాశిలో జన్మించిన వారికి ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకునే ముందు గ్రహ సంచారం గురించి తెలుసుకుందాం అనగా ఆదాయం ఎప్పుడు ఉంటుంది ఖర్చులు ఎప్పుడు ఉంటాయి అలాగే ఈ సంబంధించినటువంటి ప్రశాంతత ఎప్పుడు దాని విషయాల గురించి తెలుసుకుందాం పదహారు పదిహేడు తారీఖులో కనుక చూసుకున్నట్లయితే వాహన మరమ్మత్తులకి గృహోపకరణాలకి ఖర్చులు అధికంగా ఉంటాయి తల్లిగారి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి అలాగే వాహనం నడిపేటప్పుడు జాగ్రత్తలు పాటించాలి ఖర్చులు ఉంటాయి పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై తారీఖుల్లో అనారోగ్య సూచనలు గోచరం అవుతున్నాయి ఖర్చులు కూడా ఉంటాయి ఏ పని ఎందుకు కూడాను ఆసక్తి లేక అన్నీ కూడాను ప్లానింగ్ వరకే చేస్తారు తప్ప అమలులో పెట్టలేకపోతారు వృధా కాలయాపన జరుగుతుంది ఇక ఇరవై ఒకటి ఇరవై రెండవ తారీఖుల్లో చూసుకుంటే కొంతవరకు మెరుగైనటువంటి జీవితం అనగా రాణి బాకీలు వసూలవుతాయి ముఖ్యంగా మీకు అసూయ పడేటువంటి విధంగా మీ జీవితం కొంతవరకు మార్పు అనేటువంటిది ఉంటుంది ఇరవై ఇరవై రెండు తారీఖుల్లో ఇక ఇరవై మూడు ఇరవై నాలుగో తారీఖుల్లో చూసుకున్నట్లయితే జీవిత భాగస్వామి లేదా వ్యాపార భాగస్వామి తీసుకున్న నిర్ణయం మీకు ఆనందాన్ని ప్రదర్శిస్తుంది ముఖ్యంగా పొరపర్చాలనేటివి పెరిగిపోతాయి ఇక ఇరవై ఐదు ఇరవై ఆరు ఇరవై ఏడు తారీఖులో కనుక చూసుకుంటే ప్రధానంగా ఖర్చులు అధికంగా ఉంటాయి ప్రశాంతత మానసిక ప్రశాంతత ఉండదు ఒక లాగా ఉంటుంది ఏ పని ఎందుకు చేస్తున్నామో తెలియకుండా ఇబ్బందికర పరిస్థితులు అనేటివి గోచరమవుతున్నాయి ఇక ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిదో తారీఖులో కనుక చూసుకున్నట్లయితే మీ సంతానంతో విభేదాలు సంతాన మూలకంగా ఖర్చులు సమస్యలు పెరుగుతాయి సంతానంతో లౌక్యంతో వ్యవహరించండి ఇక దూర ప్రాంత ప్రయాణానికి సూచన గావించబడుతుంది ముఖ్యంగా వారసత్వ సంపదకు సంబంధించినటువంటి వ్యాధ్యములలో కోర్టులలో కొంత మీకు అనుకూలంగా తీర్పులా ఇచ్చే అవకాశం గోచరం ముప్పై ముప్పైయో తారీఖు రోజున నిరుద్యోగస్తులకి ఉద్యోగం వార్త అనగా ఉద్యోగంలో చేరబోతున్నారనే వార్త మీకు ఆనందాన్ని కలగజేస్తుంది ఇంకా మీరు చేసే ప్రతి ప్రయత్నంలో ప్రోత్సాహం అనేటువంటిది ఉంటుంది ఇవన్నీ కూడా మీకు గోచార రీత్య కుంభరాశి చెప్పబడేటువంటి స్థితిగతులు ఇక ఈ కుంభరాశిలో జన్మించినటువంటి వారు ప్రధానంగా కాలసత్వతో ఈ యొక్క కాలభైర్వాష్టిక పారాయణము అలాగే ప్రతిరోజు విష్ణు సహస్ర పారాయణం కనుక చేసుకుంటే లేదా విష్ణు అష్టోత్తరం మూడు సార్లు చదువుకుంటూ ఉంటే చాలా మటుకు ప్రశాంతత లభిస్తుంది ఫైనాన్స్ రంగంలో ఉన్నటువంటి వారికి అంత శుభమైనటువంటి సమయంలో కాదు ఇక ఇంతకంటే ఎక్కువగా వివిధంగా సమస్యలు ఎదుర్కొంటున్నారంటే మీ యొక్క జన్మజాతీత్యా నడిచేటువంటి దశాంత దశ యొక్క ప్రభావం కావు నా దగ్గరలోని మంచి ఉపాసన పనులైనటువంటి జ్యోతిష్య సంప్రదించి వాళ్ళ సలహాలు సూచనలు కనుక పాటిస్తే మెరుగైనటువంటి ఫలితాలు పొందుతా తెలియజేసుకుంటూ సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మాత్మణ